సత్తెనపల్లిలో ఘనంగా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని సత్తెనపల్లి పట్టణంలోని లక్ష్మీ టాకీస్లో పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన గబ్బర్ సింగ్ సినిమా సోమవారం విడుదలయ్యింది. సినిమా హాలు ప్రాంగణంలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, జనసేన నాయకులు పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ ముఖ్య అతిథిగా విచ్చేసి కేకును కట్ చేశారు. పెద్ద ఎత్తున బాణాసంచా పేల్చి అభిమానం చాటుకున్నారు.
ఓకే, స్టార్ట్ మాట్లాడు.
మా అందరి ఆరాధ్య దైవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు సత్తెనపల్లి పట్టణంలోని శ్రీలక్ష్మి టాకీస్లో గబ్బర్ సింగ్ చిత్రం రీ రిలీజ్ సందర్భంగా భారీ ఎత్తున అభిమానులు ఏర్పాటు చేసిన ఈ యొక్క ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీ గారు విచ్చేసి కేక్ కటింగ్ చేయడం జరిగింది. 10 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఎన్నో ఒడుగుదుడుకులు అనుభవించి ఈ రోజున ఎంతో కష్టపడి ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేసినా కానీ వాటన్నిటిని తట్టుకొని నుంచొని ఈరోజు అధికారాన్ని సాధించి పేద బడుగు బలహీన వర్గాలను అందరికీ కూడా అండదండలుగా ఉంటూ ఉన్న నాయకుడిని శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నాయకుడు ఎల్లవేళలా నిండు నూరేళ్ళు అష్టైశ్వర్య ఆయురాలతో బతకాలని, బాగుండాలని చెప్పి మేమందరం కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఇక్కడ చేయడం జరుగుతుంది.